కల్తీ నెయ్యి పేరిట కోట్లాది రూపాయలు స్వాహా చేసిన వైకాపా నాయకులపై శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. శ్రీకాళహస్తిలోని పంచాయతీరాజ్ అతిథి గృహంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గ్రీవెన్స్ డే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని ప్రజలు తమ సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని రాగా వాటిని పరిష్కరించే విధంగా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో తిరుమల శ్రీవారి లడ్డూలో జరిగిన అవినీతి కల్తీ నెయ్యి విషయంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కల్తీ నెయ్యి పేరిట కోట్లాది రూపాయలు స్వాహా చేసిన వైకాపా నాయకులపై తమ కూటమి ప్రభుత్వం తగిన విధమైన చర్యలు తీసుకుంటుందని తెలియజేశారు. గత ప్రభుత్వంలో కల్తీ నెయ్యి విచారణ జరుగుతున్న విధానంగానే పరకామణిపై మరియు గత ప్రభుత్వంలో స్వామివారికి భక్తులు అందజేసిన తలనీలాలు జమా ఖర్చులపై విచారణ జరపాలని, అదేవిధంగా గత వైకాపా ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులు స్వామివారి దర్శనానికి ఉపయోగించిన టికెట్లపై విచారణ జరపాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మంత్రి నారా లోకేష్ బాబు ఇప్పటికైనా రెడ్ బుక్ తెరిచి గత ప్రభుత్వంలో నాయకులు చేసిన అవినీతి అక్రమాలపై తగు విధమైన చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద. ఈ గోవిందా గో రెండు కోట్ల సారీ ఇరవై ఇరవై కోట్ల లడ్డు చేస్తే దాంట్లో దగ్గర దగ్గర అరవై లక్షల లీటర్లు ఆ ఏదైతే మిల్క్ ప్రోడక్ట్స్ ఉన్నాయో గీ గీ అంటే చేస్తారో పాలతో చేస్తారు, వెన్నయ్యి నెయ్యి అవుతుంది. మన పిల్లలు పెడతాం, అందరూ పెడతాం. మన పిల్లల కన్నా స్వచ్ఛందంగా ప్రేమించి చూసుకునేది వెంకటేశ్వర స్వామిని, ఆరాధ్య దైవం. ఎన్నో కోట్ల మందికి ఆయనకి ఆయనకి ఆయన అంటే పిల్లల మీద ఎంత ప్రేమ ఉంటుందో దానికన్నా ఒక పర్సెంట్ ఎక్కువ ఉంటుంది. నాకైతే మా పిల్లల కన్నా వెంకటేశ్వర స్వామి అంత గౌరవం, నిష్ఠ, భక్తి. అట్లాంటి వెంకటేశ్వర స్వామికి సింథటిక్ గీ అంటే ఏమైతే ఈ పాలున్నాయో దాన్ని కూడా డూప్లికేట్ లాగా చేసి సింథటిక్ కెమికల్స్ వాడి దాన్ని కూడా ఎడ్డడిడ్డం చేసి దాంట్లోని దొంగనే తీసి దొంగనే అమ్మడం. ఎక్కడ పోతున్నారండి ఇవన్నీ ఇంటుంటే? ఈ కలి కలికాలం అని చెప్పి ఆ రోజు గారి పెద్ద ఆయన చెప్పినాడు, కలికాలం వస్తుంది, ఆ రోజు అన్ని చూస్తారు మీరని. ఈ రోజు చూస్తే ఆ కలికాలం వచ్చిందా అని ఈ వైసీపీ ప్రభుత్వంలో ఇవన్నీ చూస్తుంటే ప్రజలందరూ అవాక్ అవుతున్నారు. ఏమి కర్మ నాయనా, వెంకటేశ్వర స్వామిని కాపాడేటోళ్ళు ఎవరు లేరా? ఇదేం కర్మ నాయనా, ఈ దేశం అంటే ఎటుపోతుంది, లోకమే అంతరించిపోయేటట్టు ఇవన్నీ చూస్తుంటే ఈ చూసేదాన్ని చచ్చిపోయి చచ్చిపోతే మేలని చెప్పి ఎవరైతే స్వామి భక్తులు ఉన్నారో వాళ్ళ మనోభావాలు దెబ్బతీస్తున్నారు. సార్, మేము కూడా వెంకటేశ్వర స్వామి భక్తులం. ఒక్క లడ్లోనే ఇన్ని స్కాములు జరుగుంటే, ఒక గీలోనే ఇన్ని స్కాములు జరుగుంటే, ఒక పరకామణిలోనే డెబ్బై రెండు వేలు తీసుకున్న తర్వాత ఈ డాలర్లు ఎంత అవెంత ఇవెంత అని మాట్లాడిన ప్రభుత్వం పాత ప్రభుత్వము. అట్నే పింక్ డైమండ్ పింక్ డైమండ్ అన్నాడు. ఏడిపోయినా పింక్ డైమండ్ ఏం చేసినా ఆయన ఐదు సంవత్సరాల్లో ఏదో ఒక డైవర్షన్ పాలిటిక్స్, ఏదో ఒక రకంగా బురద చల్లాల, ఏదో రకంగా బురద చల్లేస్తే ఏదో ఒక నాలుగు మీడియాలో ఈరోజు చాలానే లక్ష్యం తప్ప ఇంకోటి లేదు. నేను ఈరోజు ప్రెస్ మిత్రుల ద్వారా సీఎం గారిని నేను ఒకటే డిమాండ్ చేయదలుచుకున్నాను, సార్ దయచేసి తలనీలారు గురించి మొత్తం కూడా ఆరా తీయాలా.
ఆ రోజు ఎవరైతే పాలకులు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్నారో వాళ్ళు స్వామివారి టికెట్లు ఏ రకంగా వాడుకున్నారు, ఎంతమంది పోయినారు, ఇవన్నీ కూడా ఒక అకౌంటబిలిటీ ఉండాలి. అటనే ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మీద పింక్ డైమండ్ గురించి చెప్పినారో దాని గురించి కూడా మీరు వాకప్ చేసి we have to enquiry put enquiry on the people who are doing it. అంటే ఇంకో పక్కన పక్కన ఉంటది రోజా. అసలు ఆవిడ నిజంగానే నోరా మున్సిపాలిటీ అర్థం కాదు, ప్రతి దాంట్లో పిచ్చివాగుడు ఏందేందో మాడతాయా. నిజంగానే ఆ రోజు చూసాం జగన్మోహన్ రెడ్డి గారు వైఖరి ఇట్లా కూర్చుంటాడు అక్కడ, నువ్వు యేసుప్రభువి, నువ్వు సాయిబాబావి, నువ్వు వెంకటేశ్వర స్వామి అని వెంటనే లేస్తా ఉంటాయట. అంటే వీళ్ళు పొగడతలకి తబ్బిబ్బు పోయి నేనే భగవంతుణ్ణి. ఇంకా నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డిని ఇంకోసారి గెలిచుంటే ఓ కిరీటం ఓ గద పట్టుకు వచ్చాడు అసెంబ్లీకి, గ్యారంటీకి చెప్తాడా. ఇటు వచ్చేటోడు అసెంబ్లీకి ఒక కిరీటం ఒక గద పట్టుకొని, అవసరమైతే ఒక యేసుప్రభు మాల పెట్టుకొని వెనకాల కట్టు కట్టుకొని నేనే యేసుప్రభుని, నేనే అయ్యప్ప స్వామిని, ఒక ఒక నల్ల డ్రెస్సు లేకుంటే నేనే వెంకటేశ్వర స్వామి అని చెప్పి పెట్టుకొని ఒక కిరీటం, ఇవన్నీ కూడా వెక్కిరి చాసలు చేసే అవకాశాలు చాలా ఉన్నాయి. నాకు తెలుసు ఇంకా టైం లేదు, రెండు సంవత్సరాలు అయ్యింది. దయచేసి ఈ పేజ్ కూడా తొందరగా రెడ్ బుక్ ఓపెన్ చేయ లోకేష్ అన్న. వీళ్ళు ఆ బుక్కులు కానీ ఇంకా ఓపెన్ చేయకపోతే, నీ రెడ్ బుక్ రా రెడ్ బుక్ లో ఉన్న సబ్జెక్ట్ అని ఓపెన్ చేయకపోతే వీళ్ళు ఇంక ఇట్లనే మాట్లాడతా మాట్లాడతా ఏదో పిచ్చి లేకుండా పోతా ఉంటాం. అదొకరి విషయం.